అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు మరియు అందరూ ఆయురారోగ్యాలతో కలకాలంగా సుఖంగా సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు చరిత్రాత్మకమైన నా ఊహల మేడకు బోనాలు పండుగ జరుపుకోవడం ఒక మణిదీపం లాంటిది. అభినవ దేవత మహాంకాళి అమ్మవారు నా ప్రాణం. మీ అంది అందిని ఆశలకు ఆమె ప్రతిరూపం అని నేను భావిస్తున్నాను. మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, రాముడు రాయిని ఆడదిగా మార్చాడు, శివుడు గంగని తలపై మోసినాడు. మరియు అదేవిధంగా సింహవాహినిగా దుర్గామాత, హంసవాహినిగా సరస్వతీదేవి, గుడ్లగూబ వాహినిగా లక్ష్మీదేవి సంపూర్ణ శక్తివంతులై దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఈ లోకాన్ని కాపాడుతున్నారు. సో ఆ దేవతలను పూజించడమే కాదు, స్త్రీ జాతిని గౌరవించడం మన బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఈ పండుగను అంగరంగ వైభవంగా ఆలపిస్తూ మీరందరూ కూడా మీ చిరునవ్వులతో అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు అనేసి నేను భావిస్తున్నాను. ఈ బోనాలు పండుగ మన తెలంగాణలోనే ప్రసిద్ధగాంచినది. ఈ పండుగ రోగనిరోధక శక్తిని పెంచుతోంది మరియు అందరిలో ఏకత్వాన్ని పెంచుతోంది. ఆషాఢంతో మొదలైన ఈ పండుగ గల్లీ గల్లీ నుంచి, పల్లె పల్లె నుంచి మారు మోగుతూ మన హైదరాబాద్ పట్టణంలోనే అందరికీ సుఖ సంతోషాలు కల్పించి మరియు అందరినీ ఆకర్షించేలా ప్రతి ఒక్క గుడిలో కనివిని ఎరుగని పద్ధతిలో ఈ సంబరాలను మనము జరుపుకుంటాము. ఈ బోనాలు పండుగ మన సాంప్రదాయానికి చిరునామా. ఎందుకంటే ఈ బోనాల్లో అలంకరించబడిన బంతి, చామంతి పువ్వులు, అదే కాకుండా యాపాకులు, మామిడాకులు ఔషధ గుణాలతో కూడి ఉంటాయి. కనుక మన తెలంగాణ ఆడబిడ్డలందరూ కూడా ఈ పండుగను కనుల పండుగగా జరుపుకుంటారు. సో మీరందరికీ నేను ఈ శుభ సందర్భంలో చెప్పేది ఒకటే, కంటిలోని కన్నీళ్లు విలువైనవి, పెదాల నుంచి వచ్చే పదాలు పదునైనవి, ప్రేమ గల హృదయం అందమైనది మరియు ఆ మహాంకాళి అమ్మవారి భక్తులుగా కలిగిన ఈ జీవితం అద్భుతమైనది అని నేను చెప్పగలను.